ఒక్క ఫ్లెక్సీ అన్నా, ఒక్క ఫ్లెక్సీ లేకుండా ఇక్కడ ఉన్నటువంటి ఒక ఆధిపత్య కుల అధికారి ఎర్లీ మార్నింగ్ నుంచే వాటిని చింపుతా ఉంటే నేను కూడా అనుకున్నా, నీవు ఇయ్యాలా నా పార్టీ, నా అస్తిత్వం, నా ఆత్మగౌరవం మీద దెబ్బ కొడతా ఉన్నావు కదా, నువ్వు రాసి పెట్టుకో, నీ అహంకారాన్ని ఓట్ల ద్వారా అణిచి మిమ్మల్ని మూలకు కూర్చుండబెట్టబోతా ఉన్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
నమస్తే friends, welcome to our channel. ఈరోజు తెలంగాణలో మరో కొత్త పార్టీ ఆవిర్భవించింది. అది బీసీల కోసం చాలా రోజులుగా పోరాటం చేస్తున్న మన తీన్మార్ మల్లన్న గారు ఒక కొత్త పార్టీని అయితే ఈరోజు బంజారాహిల్స్లోని తాజ్ కృష్ణాలో ఇనాగ్రేషన్ అయితే చేయడం జరిగింది. కొత్త పార్టీ అయితే ఆవిర్భవించడం జరిగింది. తెలంగాణ బీసీలను ఏకం చేస్తూ తెలంగాణలోని అణగారిన వర్గాలు, ఇంతవరకు అసెంబ్లీ గడప కూడా తొక్కని కొన్ని కులాల కోసం నేను పాటుపడతాను, తెలంగాణలోని అసెంబ్లీ గడప కూడా ఇంతవరకు చూడని కొన్ని కులాలు ఇంకా ఉన్నాయంటూ వారందరికీ నేను వెన్నుదండగా ఉంటాను, వారందరినీ కలుపుకొని పోతానంటూ ఈరోజు తను ఒక పార్టీని అయితే పెట్టడం జరిగింది.
జనం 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 ప్రజా ప్రభంజనం, జనం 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 ఇదే కదా మా బలం.
పార్టీ పెట్టడం అని అంటే అంత ఈజీ కాదు, పార్టీని నడిపించడం అంటే అంత ఈజీ కాదు. సో చాలామంది చెప్పొచ్చు పార్టీ పెట్టడం ఎవరైనా పెట్టొచ్చు అనేది, కానీ అది ఎంత కన్సిస్టెంట్గా ఉంచగలడు అనేది ఇక్కడ మనము చెప్పుకోవాల్సిన విషయం. Telangana rajyadikara party అంటే అందులోనే అర్థం ఉంది. మనము తెలంగాణలో అట్టడుగు వర్గాలకు రాజ్యాధికారం దక్కాలన్న ఒక ఉద్దేశంతోని తెలంగాణ బీసీల కోసం చాలా రోజులుగా కొట్లాడుతూ తను తెలంగాణ అణగారిన ప్రజల కోసం తను ఒక పార్టీని నిర్మించడం జరిగింది, పార్టీ పెట్టడం జరిగింది. ఈ పార్టీ ఉద్దేశాలేంటి అనేది తను క్లియర్గా ఇక్కడ చెప్పడం జరిగింది. తన పార్టీ గుర్తు ఏంటి అనేది కూడా వివరించడం జరిగింది. సో ఇది చాలా మంది చాలా విధాలుగా అనుకున్నా కూడా ఇప్పటి వరకు ఏ పార్టీ కూడా, ఏ రాజకీయం కూడా, ఏ రాజకీయ నాయకుడు కూడా ప్రత్యర్థి లేకుండా ముందుకు రాలేదు. ఈ పార్టీలో కూడా ప్రత్యర్థులు ఉండరు అనేది కాదు, ప్రత్యర్థులు కంపల్సరీ ఉంటారు. బీసీలంతా ఏకమవుతారా అని అంటే అది ముందు ముందు మనం చూడాలి. తను ఒక విషయం ఇక్కడ గొప్పగా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఏ బీజేపీ పార్టీ గడప ముందో, ఏ బీఆర్ఎస్ పార్టీ గడప ముందో, ఏ కాంగ్రెస్ పార్టీ గడప ముందో బీసీలు వెళ్ళి తమ పదవుల కోసం అడుక్కునే పరిస్థితి ఇప్పటి వరకు వచ్చింది. కానీ అది ఇక్కడ జరగదు. ఎందుకనంటే మన కోసం మనమే ఒక పార్టీని ఏర్పరచుకోవాలి, మన కోసం మనం కొట్లాడాలి, మన హక్కులను మనమే ఇప్పటి వరకు కాలరాచుకున్నాము. ఇంతవరకు ఒక అగ్రవర్ణ వ్యవస్థ చేసిన కుట్రలో భాగంగా బీసీలంతా వెనుకబడే ఉన్నారు. ఆ బీసీలు తమ హక్కుల కోసం కూడా కొట్లాడుకోలేని పరిస్థితిలో మనల్ని తీసుకురావడం జరిగింది. సో ఈ పార్టీ విధి విధానాలేంటి, ఈ పార్టీ చేయబోయే కార్యకలాపాలేంటి? ఇంతవరకు రాజకీయ నాయకుల మీద విమర్శలు రాని రోజులు లేవు. రాజకీయ నాయకులు ప్రత్యర్థులు లేని రాజకీయం ఇంతవరకు లేదు. ఇది కూడా అలాగే జరుగుతుంది. ఇంతవరకు దేశంలో ఎక్కడ బీసీల కొరకు ఏ పార్టీలు కూడా ముందుకు రాలేదు. బీసీ నినాదాలు అయితే జరిగినాయి, కానీ పార్టీ పెట్టే ఆలోచన ఎవరు చేయలేదంటూ పార్టీ అనేది ఎవరైనా పెట్టొచ్చు, పార్టీ ముందుకు ఎలా నడిపిస్తాడనేది ముందు ముందు చూడాలి. కానీ తనని నమ్మి తన కోసం వచ్చిన ఇంతమంది ఇంటలెక్చువల్స్, ఇంతమంది కుల సంఘాలు, మీడియా ఊరికే రాలేదు, ఏదో ఒకటి ఆలోచించే వచ్చారు. తను ఏదో చెప్ చేస్తాడు, తనేమో చేయగలడు అనే నమ్మకంతోనే ఇక్కడ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు ఏమనుకుంటున్నారు? పార్టీ అనేది ఏ విధంగా నడుస్తుంది, పార్టీ విధి విధానాల ప్రకారము తను నడుస్తాడా లేదా అనేది మీ అభిప్రాయాలు అయితే తెలియజేయండి. సో నిన్న చూస్తే కేవలం కుల సంఘాలు, మీడియా, ఇంటలెక్చువల్స్ని మాత్రమే అక్కడ పిలవడం జరిగింది. కానీ అనుకున్న దానికంటే ఎక్కువ ప్రజానికం అక్కడ రావడం జరిగింది. అంటే ఎవరికి వారుగా స్వచ్ఛందంగా అక్కడికి వచ్చారనేది మనం చెప్పుకోవాలి. ఇది ఎక్కడో ఎవరిని కూడా డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి మీటింగ్ని కాదు. ఇది పార్టీ అనౌన్స్మెంట్ కోసం నిన్న కనీసం ఒక ఐదు వందల మంది రావచ్చనే అంచనాతో వెళ్ళిన తనకు కనీసం ఒక రెండు వేల ఐదు వందల నుండి మూడు వేల మంది హాల్ సరిపోకుండా బయట కూడా నిలబడి స్వచ్ఛందంగా రావడం జరిగింది. సో ఇదంతా ఏదో ఒక నమ్మకంతో తన వెంట నడవాలని ప్రజలు కోరుకుంటున్నారు. తను ఏదో చేస్తాడు బ్యాక్వర్డ్ క్లాసెస్ కోసము అని ప్రజలు నమ్ముతున్నారనేది నేను అనుకుంటున్నాను. లేదనంటే స్వచ్ఛందంగా ఇంతమంది జనాలు రావడం అనేది అంత ఈజీ కాదు. సో మీరేమనుకుంటున్నారు? ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉండొచ్చు, కానీ తను ఏదో సాధిస్తాడు, కంపల్సరిగా ఏదో సాధించగలడన్న నమ్మకం మీలో ఉందా? ముఖ్యంగా నేను నా పర్సనల్ ఒపీనియన్ని ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ఏంటి అనంటే, నేను గత సెవెన్ ఇయర్స్గా తను చూస్తున్నాను. సెవెన్ ఇయర్స్ ముందు తనున్న పొజిషన్ ఏంటి, ఇప్పుడు ఏంటి అంటే, పొజిషన్ని పక్కన పెడితే తనకున్న నమ్మకం ఏంటి, తన ఫోకస్ ఏంటి అనేది ఇక్కడ చెప్పాలి. తను జర్నలిస్ట్ కావచ్చు, చాలా ఛానల్లో ఒక రిపోర్టర్గా, ఒక జర్నలిస్ట్గా చేయొచ్చు, కానీ తన ఫోకస్ ఎలా ఉంటుంది అని అంటే, ఎక్కడో అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించాలి, ధైర్యంగా నిలబడాలి. ఎన్నో కేసులు, ఎన్నో అడ్డంకులు వస్తాయని తనకు తెలుసు. అయినా కూడా ఒక ఫోకస్తో వెళ్తున్న వ్యక్తికి ఇవన్నీ అడ్డురావన్న ఒక సంకల్పంతో తను వెళ్తాడు. సో అది నేను పర్సనల్గా చూడడం జరిగింది. తను అనుకున్నాడు అని అంటే అది కంపల్సరీగా సాధిస్తాడు. తను అసెంబ్లీ గేటు దాటాలి, అసెంబ్లీ గేట్ ఎక్కాలి, నేను అసెంబ్లీలో నేను కూర్చోవాలి, అసెంబ్లీలో నేను చర్చించాలి అని ఒక గట్టి సంకల్పంతో తెలంగాణ ప్రజలు ఎక్కడున్నా నా గొంతుక వినిపించాలి, ఇక్కడ జరుగుతున్న పరిపాలనపై నేను ప్రశ్నించాలి, ఇక్కడ జరుగుతున్న అన్యాయాలను నేను ఎత్తి చూపాలి, కేవలం ఒక జర్నలిస్ట్గా ఇది సరిపోదు, ఇంతకు మించి నేను చేయాలని ఒక సంకల్పంతో వెళ్ళడం జరిగింది. అది సాధ్యమయ్యింది. దాని వెనుకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, దాని వెనుకున్న కారణాలేంటి అని పక్కన పెడితే తనకు అనుకున్న ఒక సంకల్పంతో తను వెళ్ళడం జరిగింది. అలాగే ప్రశ్నించడం జరిగింది. తనకు జరుగుతున్న అన్యాయాల కోసం తను నమ్ముకున్న పార్టీని కూడా వదులుకొని తను నమ్ముకున్న సిద్ధాంతం కొరకు ఈ రోజు ఎంత రిస్క్ అయినా పర్వాలేదు అనుకొని ఒక పార్టీ పెట్టడం జరిగింది. ఇది నా పర్సనల్ ఒపీనియన్గా నేను చెప్తున్నాను. ఒక సంకల్పంగా వెళితే ఎవరైనా సాధించవచ్చు అనే దానికి ఒక నిదర్శనంగా తను ఒక స్ఫూర్తిగా మిగిలాడు. ఎందుకంటే అలాగే తను ఏం చేస్తే, ఎలాంటి విధి విధానాల ద్వారా ముందుకెళ్తే తన పార్టీ సక్సెస్ అవుతుంది, తను ముందుకెళ్ళగలడు, అలాగే బ్యాక్వర్డ్ క్లాసెస్ని ముందుకు తీసుకు వెళ్ళగలడు, టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో ఎన్ని సీట్లు తను తెచ్చుకోగలడు, తను చెప్తున్న విధానం ప్రకారం ఇంతవరకు అసెంబ్లీ గడప కూడా తొక్కని కొన్ని కులాలను అసెంబ్లీ వరకు తీసుకెళ్తానని చెప్తున్నాడు. అది ఎంతవరకు సాధ్యమవుతుంది? సో మీ అందరి అభిప్రాయాలేంటి, మీ సూచనలేంటి కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని విశ్లేషణతో మీ ముందు ఉంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి మీ journalist K N R. Thank you so much. Thank you.